ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల, రైతు ప్రయోగశాల షాద్నగర్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం నాగార్జున గారు నారపల్లి గ్రామం, తిమ్మాజిపేట మండలం, నాగర్ కర్నూలు జిల్లాకి చెందిన రైతు గారి ఫీల్డ్లోకి వచ్చాము. ఈ నాగార్జున గారు పాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఈ నారపల్లి గ్రామం సరౌండింగ్ విలేజెస్ అన్ని కూడా మిర్చి విపరీతంగా పండిస్తారు. అయితే వీళ్ళు గత 3 సంవత్సరాల నుంచి మిర్చిలో విల్ట్ తెగుల్ని ఫేస్ చేస్తున్నారు. అయితే ఇంతకుముందు 2 ఇయర్స్ బ్యాక్ ఒకసారి నాగార్జున గారు ఈ మన వీడియోస్ organic chilli trading లో వీడియోస్ చూసి ఈ విల్ట్కి బ్యాక్టీరియా కల్చర్స్ తోటి బాగా రిజల్ట్స్ ఉంటాయని మనం చెప్పిన మాటలు విశ్వసించి 2 ఇయర్స్ బ్యాక్ వచ్చి విల్ట్కి సంబంధించి బ్యాక్టీరియా కల్చర్స్ తీసుకొచ్చి వాడారు. వాడిన తర్వాత వాటి మీద కొంత నమ్మకం వచ్చిన తర్వాత, కొంత రిజల్ట్ కనపడిన తర్వాత పాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఆ సమస్య వచ్చినప్పుడల్లా ప్యూర్లీ బ్యాక్టీరియా కల్చర్స్ కోసమే వచ్చేవాళ్ళు. పై మందులు అన్నీ కూడా లోకల్లో దొరికే కెమికల్ మందులే వాడుకుంటూ ఉండేవాళ్ళు. వాళ్ళకి ప్రధాన సమస్య ఏంటంటే విల్టు. ఆ విల్టుకి కెమికల్లో సొల్యూషన్ లేదు, ఆర్గానిక్ లోనే మంచి సొల్యూషన్ ఉంది అని వారు విశ్వసించి 2 ఇయర్స్ నుంచి వాడుతున్నారు. ఈ సంవత్సరం ధాత్రి, ధాత్రి గోల్డ్ ఎరువులను కూడా వాడటం జరిగింది. వారి యొక్క ఒపీనియన్ తీసుకుందామని ఇలా ఫీల్డ్ విజిట్ రావటం జరిగింది. నమస్తే నాగార్జున గారు.
నమస్తే.
ఏంటి ధాత్రి, ధాత్రి గోల్డ్ ఎరువులు ఎన్ని వెరైటీ, ఏ వెరైటీ ధాత్రి తెచ్చారా, ధాత్రి గోల్డ్?
ధాత్రి తెచ్చాను.
ధాత్రి తెచ్చారు.
ధాత్రి.
ఇది ఎన్ని ఎకరాల మిరప తోట అండి?
4 ఎకరాలు.
4 ఎకరాలు. ఇప్పుడు ఈ బిట్టు ఎన్ని ఎకరాలు?
ఇది 2.5 ఎకరాల బిట్టు.
2.5. అవతల ఎకరన్నర?
అర ఎకరం, అది కింద అది అర ఎకరం.
6 ఎకరం. తర్వాత ఈ వెరైటీ ఏందండి?
కుబేరు.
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 మార్కెట్ లో కుబేర్ అనే పేరు అంటారు ఓకే.
కుబేర్ అని అంటారు మార్కెట్.
ఈ లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి కూడా ఈ వెరైటీ సాగు చేస్తున్నారా లేకపోతే
ఈ 3 ఇయర్స్ నుంచి ఇదే చేస్తాం. ఈ వెరైటీ చేస్తాం.
ఇదే చేస్తున్నారు? లాస్ట్ ఇయర్ ఈ వెరైటీకి మార్కెట్ రేట్ ఎంత వచ్చిందండి?
10,000.
10,000.
8,000.
అంటే లాస్ట్ ఇయర్ అన్ని అట్లనే ఉన్నాయి.
అన్నీ అట్లే ఉన్నాయి. అట్లే ఉన్నాయి.
అంతకుముందు సంవత్సరం?
అంతకుముందు 20,000, 18,000 నడిచింది.
అంటే తేజకి ఈక్వల్ గా పోయాయి.
ఎక్కువ పోయింది తేజ.
లాస్ట్ ఇయర్ కూడా 10, 12 అంటే తేజకి ఈక్వల్ పోయినట్టు.
అంతే అంతే అంతే, 10,000 పోయింది. ఎక్కువ అంతే ఇక. 8,000, 10,000 కాయని బట్టి ఇక.
మరి లాస్ట్ ఇయర్ ఏమైనా లాస్ వచ్చిందా?
లాస్ అంటే లాసే, పెట్టుబడి పోగా ఇంత అంత మిగిలితే పెద్ద ఏం మిగిలలే మాకు.
కష్టానికి పెద్ద ఏం మిగులుతా కదా.
అంత ఆయన మనం అనుకున్న రేంజ్లో ఏం లేదు పెట్టుబడి. ఇంకా ఈసారి ఏమో కానీ.
ఓకే. నిరుడు ఎంత వేశారు?
ఇది 10 ఎకరాలు.
నిరుడు 10 ఎకరాలు. 10 ఎకరాల నుంచి సంవత్సరం నిరుడు మార్కెట్ ధర లేదని చెప్పేసి 4 ఎకరాలకు తీసుకొచ్చారు ఈ సంవత్సరం.
8 ఎకరాలు వేసినాం. 2 ఎకరాలు తగ్గించినాం ఇంకా.
10 నుంచి 8కి వచ్చారు.
8కి వచ్చినాం అంతే ఇక.
ఓకే. ధాత్రి, ధాత్రి గోల్డ్ ఎరువు ఎన్ని ఎకరాలకు వేశారు?
4 ఎకరాలకు వేసినాం.
4 ఎకరాలు వేశారు.
చూద్దాం ఇది ఎట్లా పని చేస్తుందని 4 ఎకరాలకు వేసినాం.
ఓకే.
ఓకే, దాని రిజల్ట్ ఏమనిపించింది మీకు? మరి నా ధాత్రి ఎరువు వేసిన తర్వాత మళ్ళీ రసాయనం వేసారా?
వేసినాం.
ధాత్రి కంటే ముందు వేసారా?
ధాత్రి తర్వాత వేసినాం.
ధాత్రి కంటే ముందు రసాయనం ఉండేది.
ఒకసారి చేసినాం, మామూలుగా వేసినాం.
మామూలుగా అంటే ఎన్ని బ్యాగులు వేసారు ఎకరానికి?
ఒక బ్యాగ్ ఎకరానికి వేసినాం.
ఒక బ్యాగ్ కాడికి వేసారు. వేసిన తర్వాత మొక్క పెట్టిన ఎన్ని రోజులకి ధాత్రి ఎరువు వేశారు?
ఒక 20 రోజులకు.
20 రోజులకి వేశారు.
వేసినాం.
20 రోజులకి ధాత్రి ఎరువు వేసిన తర్వాత మళ్ళా ఈ రసాయన ఎరువులు ఎప్పుడు వేశారు?
ఇది వేసినాక 15 రోజులకు వేసినాం. ధాత్రి వేసినాక 15 రోజులకు వేసినాం, 15 రోజులకు వేసినాం.
ఓకే, మామూలుగా మనం ధాత్రి ఎరువు వేసిన తర్వాత 15-20 రోజులు, నెల రోజులు చూడమని చెబుతాం. ఎందుకు చూడలేకపోయారు?
చూసినాం, మాకు మంచిగానే అనిపించింది. ఇంకా మళ్ళా గిట్ల రాలేక ఏదో ఇక డబ్బులు లేకనో ఇబ్బంది అని లోకల్లో దొరికే మందు కట్ట వేసినాం.
అదేలే, ఇక లోకల్లో దొరికే. ఓకే ఓకే. తర్వాత ఇప్పుడు నీ చేలో ఏమైనా విల్ట్ ప్రాబ్లం ఉందా?
విల్టు లేదు, విల్టు
లేదు. అయితే మీ ఊళ్ళో అధిక వర్షాల వల్ల ఇప్పుడు నాగరాజు గారిని ఇంతకుముందు ఫీల్డ్కి పోయి వచ్చాము.
అవును
ఆయన ధాత్రి ఎరువు వాడినప్పటికీ కూడా ఆయనకి కొండగుట్టల నుంచి బాగా తేమ రావటం, నీళ్లు నిలబడటం వల్ల ధాత్రి ఎరువులు వేసినప్పటికీ కూడా అక్కడక్కడ మొక్క విల్టు డ్యామేజెస్ వచ్చింది.
అవును, నీళ్ళు అవునా, అదే లేవు లేవు
మన తోటలో ఏం లేవుగా, అంటే ఆరుదల ఉంటే ఏం లేదు.
లేదు, ఆరుదల
ఈ మైక్రోబు సైన్స్ బాగానే పనిచేసింది.
పని చేసింది. మనకు నీరు ఎక్కువ అవడం వల్ల వచ్చింది కదా.
అయితే మరి నాగరాజు గారికి మనం డ్రించింగ్ మొక్క మొదళ్ళలో మళ్ళీ మైక్రోబియల్ కల్చర్ పోస్తే తగ్గిపోయింది అని చెప్పాము.
ఓకే,
మనకైతే ఏం సమస్య లేదు.
ఏం లేదు సమస్య.
తర్వాత ఈ పండాకు తెగులు ఇలాంటివి ఏమైనా వస్తున్నాయా?
పండాకు వచ్చింది కాబట్టి ఈ రోజు స్ప్రే చేసినాం, కెమికల్ కొట్టినాం ఈరోజు.
కెమికల్ కొట్టారు. ఓకే ఓకే. అయితే నేనేమంటానంటే నిదానంగా నిదానంగా ఇప్పుడు ఈ పండాకు తెగులు ఫస్ట్ పురుగులు అని అంటే రైతులకి ఈ మైక్రో కల్చర్ అంటే సూక్ష్మజీవుల శాస్త్రం మీద నమ్మకం ఉండదు. కాబట్టి మీ మనసుని నమ్మకం లేని పని మీ చేత చేయించటం కరెక్ట్ కాదు.
అదే
ఏ వస్తువు మీద అయితే నీకు నమ్మకం ఉంటుందో, ఇప్పుడు మీరు ఫస్ట్ మీ ఊరు నుంచి విల్ట్ కోసం వచ్చారు, విల్టులో సక్సెస్ వచ్చింది కదా.
అవును, విల్టు కోసం వచ్చింది వచ్చింది.
కాబట్టి ఇప్పుడు నేనేమంటానంటే పైన వచ్చే తెగుళ్ళను కూడా నెక్స్ట్ సెషన్లో ఈ బ్యాక్టీరియా కల్చర్స్ వాడటానికి ప్రయత్నించండి.
అదే ఓకే.
ఎందుకు అని అంటే ఈ విల్ట్ కానీ తర్వాత తెగుళ్ళు కానీ ఈ కల్చర్స్ ఏవైతే ఉన్నాయో నువ్వు పంట మీద ఇప్పుడు నువ్వు సపోజ్ పండాకు తెగులు వచ్చిందని కెమికల్ కొట్టావు అనుకో, ఈ రోజు బట్టికే నువ్వు 10,000 రూపాయలు ఖర్చు పెట్టు, 1500 ఖర్చు పెట్టి, ఎకరానికి 2000 ఖర్చు పెట్టు, ఈ రోజు మాత్రమే పనిచేస్తుంది.
అదే
అదే బ్యాక్టీరియా కల్చర్ స్ప్రే చేస్తే అది ప్లాంట్ ద్వారా లేకపోతే స్ప్రేయింగ్ ద్వారా సాయిల్ పోయి నెక్స్ట్ ఇయర్ కూడా పనిచేస్తుంది.
అదే ఓకే ఓకే
అది ఒక బెనిఫిట్ ఉంటుంది. ఒక 2 years 3 years అలా అప్లై చేసుకుంటూ వెళ్తే ఆఫ్టర్ that ఇట్లాంటి ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు కూడా నీకు ఈ తెగుళ్ళు అనేవి ఆశించకుండా చేస్తాయి. అది కూడా కొంచెం ఆలోచించండి.
ఓకే
మీరైతే ఈ ధాత్రి ఎరువుతోటి సాటిస్ఫైయా?
okay okay thank you.
ఇదండి మన నాగార్జున గారి ఒపీనియన్. రైతు మిత్రులకి ధన్యవాదాలు.